గుంటూరు ఏటుకూరు రోడ్లోని డిఎస్ నగర్లో హనుమత్ సీతాలక్ష్మణ సమేత శ్రీకోదండ రామస్వామి వారి దేవస్థానంలో నవదశ శ్రీరామనవమి వార్షిక సీతారాముల కళ్యాణ మహోత్సవంలో ఈ రోజు వసంతోత్సవం మరియు గ్రామోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా మండలి సభ్యులు, భక్తులు భారీగా విచ్చేసి కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. పంతొమ్మిది సంవత్సరాలుగా దిగ్విజయంగా సీతారాముల కళ్యాణం నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
వారిని వారి కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి ఎల్లవెల్లా కాపాడాలని కోరుకుంటున్నాం. వాచ్మెన్ సీను త్వరగా వచ్చేసి రూమ్ తాళం వేయాలి. తాళపనేని నరసింహం గారు ఆటో వాళ్ళ ఆటో నరసింహ బావ గారు మూడు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి ఎల్లవెల్లా కాపాడాలని కోరుకుంటున్నాం. తుళ్ళూరు మాల్యాద్రి గారు ఈ అన్నదాన కార్యక్రమానికి వంద
నగర్లో వేంచేసి ఉన్న సీతారామ స్వామి దేవస్థానం నందు రంగరంగ వైభవంగా కలి ఉదయం కార్యక్రమం జరిగినది. కార్యక్రమంలో భారీగా ఇచ్చేసే మహిళామణులు ఇచ్చేసి వసంతోత్సవ కార్యక్రమం జరిగినది. తదుపరి అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు పంతొమ్మిది సంవత్సరాల నుంచి దిగ్విజయంగా ప ప్రతి సంవత్సరం నాటకాలు, బ్రహ్మంగారి నాటకం, సత్య హరిశ్చంద్ర, ఏదో ఒక కార్య భరతనాట్యం, ఏదో ఒక కార్యక్రమం పెట్టుకుంటూ జరుగుతున్నది. కావున ఈ సంవత్సరం కోడ్ నిమిత్తం ఎలక్షన్ కోడ్ సందర్భంగా కార్యక్రమాలు ఏమి పెట్టకుండా ఏ ఏడెనిమిది వేల మందికి అన్నదాన కార్యక్రమం జరుపుతున్నాము. ప్రతి సంవత్సరం కమిటీ మంది పంతొమ్మిది మంది కమిటీ వారితోటి ఐదుగురు ముఠా సభ్యులు మా డి ఇక్కడ ఏటుకూరు రోడ్లో ప్రతి సంవత్సరం ఏడెనిమిది వేల మందికి అన్నదాన కార్యక్రమం భారీగా జరుపుకుంటూ స్వామివారికి మా శక్తి కొలది పది మందికి అన్నదానం చేస్తే శ్రీరామ దేవస్థానం దగ్గర పంతొమ్మిది సంవత్సరాల నుంచి దిగ్విజయంగా కమిటీ వారు పంతొమ్మిది మందితో ఏకపక్షంగా కార్యక్రమం జరుపుకుంటూ పంతొమ్మిది సంవత్సరాల్లో ఈ సంవత్సరం పంతొమ్మిదవ సంవత్సరం నెక్స్ట్ ఇరవయో సంవత్సరం అన్నదాన కార్యక్రమం బ్రహ్మాండంగా చేస్తున్నాం. సుమారు జనం మాత్రం ఎనిమిది వేల మంది అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం కళ్యాణ మండపంలో. ఈ సంవత్సరం కోడి కార్యక్రమంగా అయినా కూడా జనం పైన పట్టక ఇబ్బంది అయ్యి మళ్ళీ రోడ్డు మీదకి దించాము. జనం భారీగా లే మహిళలు కానీ మరి జెంట్స్ కానీ కింద పైన పట్టకపోతే మళ్ళీ కిందకి దించి మళ్ళీ జెంట్స్ని కింద పెట్టి ఎనిమిది వేల మంది, ఇదివరకు పన్నెండు వేల మంది, పదమూడు వేల మంది అన్నదాన కార్యక్రమం ఇరవై ఇరవై పది పద్దెనిమిది బస్తాల నుంచి ఇరవై బస్తాల దాకా అన్నదాన కార్యక్రమం కింటాల్చి పెట్టేవాళ్ళం. ఈ సంవత్సరం కొద్దిగా తగ్గించి కోడుకు మన ఈ ఎలక్షన్ కూడా సందర్భంగా కొద్దిగా తగ్గించుకుంటూ ఎనిమిది వేల మందికి అన్నదాన కార్యక్రమం జరుపుకుంటున్నాం.
లాస్ట్ ఏం చెప్తామంటే
ఇట్లాగనే మన యావన మందికి ఈ శ్రీరామచంద్రమూర్తి దివ్య ఆశీస్సులు ప్రజలందరికీ భక్తి కో కలగాలని కోరుకుంటున్నాం. నా పేరు Kompally Malakondaiah, ex corporator, D S Nagar. ఇక్కడ మేము మాత్రం బ్రహ్మాండంగా జరుపుతున్నాం. మన భగవంతుడు అందరికీ ఆయుర ఆశర్యాలు ఐశ్వర్యాలు కలిగి పూజ అన్ని సకల సౌకర్యాలు కలగాలని ప్రార్థించుకుంటూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.